TV triple nine news కి స్వాగతం. డాక్టర్ కె ముత్యం సంస్మరణ సభ నిజామాబాద్ నగరంలో వినాయక నగర్లోని బాస్పా గార్డెన్లో సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. సంస్మరణ సభకు నిజామాబాద్ జిల్లా కార్యదర్శి ఆకుల పాపయ్య అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా వేములపల్లి వెంకటరామయ్య మాట్లాడుతూ కామ్రేడ్ ముత్యం శ్రీకాకుళ ఉద్యమ సాహిత్యం, సర్వదేవభట్ల రామనేదం, సుబ్బారావు ప్రాణగ్రహి జీవిత చరిత్ర, చిందుల ఎల్లమ్మ, తెలంగాణ శాస్త్రాలు, పిండిప్రోలు లాంటి అనేక పుస్తకాలను భవిష్యత్ తరాల కోసం ప్రచురించి అందించాడని, ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల అధ్యక్షులు గెలుపొందిన వ్యక్తి అని, ప్రజా సమస్యలపై అనేక ప్రజా పోరాటాలు చేసిన వ్యక్తి, మార్కిస్టు దృక్పథంతో అనేక పుస్తకాలు రచించారు. ఈ కార్యక్రమంలో ముత్యం కుమార్తె Pratyusha, Gemini, Jampala Chandrasekhar Prasad, managing trustee Gorrepati Madhavarao, C P I M L new కేంద్ర కమిటీ సభ్యులు జేవి చలపతిరావు, మాజీ ప్రొ ప్రొఫెసర్ వినాయక్ రెడ్డి, పొద్దు ఎడిటర్ బేసా రామ్దాస్, న్యూ డెమోక్రసీ నాయకులు దాసు, వేల్పూర్ భూమయ్య, గౌతమ్ కుమార్, పరుచూరి శ్రీధర్, నీలం సాయిబాబా, సూర్య, శివాజీ పాల్గొన్నారు.
దాని పీడిఎస్ కార్యకర్తలను నాగన్న వీళ్ళందరూ కూడా వచ్చి గంగాధర్ వీళ్ళందరూ కూడా రావాలనుకుంటున్నా. అట్లాగే ముత్యమన్న శిష్యుడు అనాలా, మిత్రుడు అనాలా, విజయ్ కూడా రావాలి, దాని కవి రావాలని చెప్తున్నాను. అటు అటు
ఒక్కొక్కరు వేసుకుంటారండి, ఒక్కొక్కరు వేసుకుంటారు. ఇట్లా వెళ్ళిపో.
ముత్యమన్న స్నేహితులు, అతనితోని కలిసి చదివిన వాళ్ళు, ఇక్కడ సూపరింటెండెంట్గా రిటైర్ అయిన రచయిత వీరన్న గారు కూడా వచ్చి శ్రద్ధాంజలి కట్టాల్సిందిగా కోరుతున్నాను.
జోహార్ ముత్యమన్నకు.
ఫోటోలే వీడియోనే మొత్తం.
నేను తీసిన టూ ఇన్ వన్ నేను తీస్తాను.
మిత్రులారా, బుద్ధిమంతతోని చేదోడు వాదోడుగా ఉంటూ అన్నిట్లలో తనకు.
భారతదేశంలో ఈ దోపిడీ వ్యవస్థ పోయి సమసమాజం కావాలని కలలు కని ఆ ఆశయం కోసం పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఈ దేశంలో కేవలం నిర్మాణయుతమైనటువంటి విప్లవ సంస్థల్లోనే పనిచేయాల్సిన అవసరం లేదు. బయటకు కూడా వ్యక్తులుగా కూడా వాళ్ళు తమ కృషిని సాగిస్తున్నటువంటి వాళ్ళు శాఖోపశాఖలుగా చేయాల్సినటువంటి కృషి ఎంతో ఉంది. ఆ విధంగా కామ్రేడ్ ముత్యం గారి జీవితం విప్లవోద్యమంలో భాగం. విప్లవోద్యమానికి అంకితమైనటువంటి వ్యక్తి డాక్టర్ ముత్యం గారు. కేవలం విప్లవ సంస్థల ద్వారా ఉద్యమాలు, కార్మిక, కర్షక, విద్యార్థి యువజన, మహిళా ఉద్యమాలు మాత్రమే కాకుండా వివిధ రంగాలలో, ముఖ్యంగా సాంస్కృతిక రంగంలో మార్పు తీసుకురావాల్సినటువంటిది, పరిశోధించాల్సినటువంటిది, ప్రజల్ని సాంస్కృతికంగా చైతన్యం చేయాల్సినటువంటి అవసరం చాలా చాలా ఉంది ఈ దేశంలో. ఈ సంస్కృతిని ఉపయోగించుకునే ఈనాడు దేశంలో వాళ్ళ అధికారంలో, కేంద్రంలో ఫాసిస్ట్ మోడీ ప్రభుత్వం ఉంది. వాళ్ళు కూడా చరిత్ర పరిశోధన చేస్తున్నారు, ప్రభుత్వాలు కూడా చేస్తున్నాయి. అంటే అలాంటి పరిశోధన ఒక్కటేనా? అలాంటి కోవకు చెందినటువంటి వ్యక్తి ముత్యమా? కానే కాదు. ఈ రోజున చరిత్రని, సాహిత్యాన్ని, మన సంస్కృతిని మొత్తం తిరగదోడుతూ హిందుత్వ దృక్పథంతో, మతోన్మాద దృక్పథంతో తిరగరాయటానికి ప్రయత్నం చేస్తున్నారు. చాలా వరకు అందుట్లో ముందుకు పోయారు. ప్రగతిశీలమైన శక్తులు, అభ్యుదయ శక్తులు, వామపక్ష శక్తులు, విప్లవ శక్తులు ఈ విషయంలో చాలా వెనుకబడి ఉన్నాయి.
అటువంటి రంగాన్ని ఎంచుకున్నటువంటి కామ్రేడ్ ముత్యం, ఆయన కృషి అజరామరం. ఆయన చిరంజీవి. ఆయన కృషికి మనం వెలగట్టలేము. ఆయన సాహిత్య పరిశోధన చేసిన, చరిత్ర పరిశోధన చేసిన, వివిధ ప్రజా ఉద్యమకారుల చరిత్రలు రాసిన, ఉద్యమ చరిత్రలు సమాజానికి సంబంధించి, గ్రామాలకు సంబంధించి రాసిన.